అందరికీ నమస్కారం. అక్టోబర్ 2వ తారీఖు మహాలయ అమావాస్య రోజున అతి శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణం సంభవించినది. ఈ సూర్యగ్రహణం మరియు మహాలయ అమావాస్య రోజున ఇంటికి ఈ వస్తువులను తెచ్చుకుంటే చాలు, ఇక మీ సంపద అనేది అమాంతంగా పెరిగిపోతుంది. అంతేకాదు, మీ జీవితంలో ఎదురైనటువంటి అప్పుల సమస్యలు, ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మీకు ఎంతో గొప్ప అవకాశాలు వస్తాయి. ధనం సంపాదించుకునే మార్గాలు కూడా కనిపిస్తాయి. సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. నిజానికి మన ఇంట్లో కొన్ని రకాల వస్తువులు అనేవి ఉంటే లక్ష్మీదేవి నిరంతరం మన ఇంట్లోనే ఆనంద తాండవం చేస్తుంది. మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అమ్మవారి అనుగ్రహం తప్పకుండా మనకు లభిస్తుంది. అంతేకాదు, మన జీవితంలో నుండి అనారోగ్య సమస్యలు, డబ్బు సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయి. కష్టాలు అనేవి అస్సలు రావు. అయితే మరి ఎంతో పవిత్రమైనటువంటి ఈ అమావాస్య రోజున మర్చిపోకుండా మీరు ఇంట్లోకి ఈ వస్తువులను తెచ్చుకోండి. అవి తెచ్చుకోవడం వల్ల ఖచ్చితంగా లక్ష్మీదేవి మీ ఇంట్లో నివాసం ఉంటుంది. అయితే మన హిందూ సాంప్రదాయాల ప్రకారం కొన్ని వస్తువులు ఎప్పుడు కూడా పూజగదిలో ఉండాలి అని లేదా మనం ధనం దాచే ప్రదేశంలో ఉండాలి అని నమ్ముతూ ఉంటాము. అలా కొన్ని మంగళకరమైన శుభప్రదమైనటువంటి వస్తువులు ఇంట్లో ఎప్పుడు ఉంచుకుంటూ ఉంటాము. అయితే కొంతమందికి వాటిపై అవగాహన అనేది చాలా తక్కువ ఉంటుంది. అయితే మహాలయ అమావాస్య అనేది చాలా శక్తివంతమైనటువంటిది. ఈ మహాలయ అమావాస్య అంటే పితృదేవతలకు ఇష్టమైనటువంటిది. అంతేకాదు, మహాలయ అమావాస్య రోజున దేవతలను పూజించిన, నది స్నానాలు ఆచరించిన ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. చేసిన పాపాలు కూడా తొలగిపోతాయి. తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము. అంతేకాదు, మన పితృదేవతలను ఈ హిమాలయ అమావాస్య రోజున పూజించడం వల్ల లేదా వారికి తర్పణాలు సమర్పించడం వల్ల లేదా వారి పేరు మీద అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేసినట్లయితే ఖచ్చితంగా పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. వారి అనుగ్రహంతో జీవితంలో ధనానికి లోటు లేకుండా ఉంటుంది. వారి యొక్క ఆశీస్సులు అనేవి ఎల్లవేళలా మనపై ఉంటాయి. ఎప్పుడైతే పితృదోషాలు తొలగిపోయి పితృదేవతల యొక్క అనుగ్రహం అనేది మనపై ఉంటుందో, పితృదేవతల యొక్క ఆశీస్సులు మనపై ఉంటాయో అప్పుడు మనకు ఆర్థిక కష్టాలు అనేవి ఉండవు, అనారోగ్య సమస్యలు అనేవి ఉండవు, చేతిలో ధనం నిలుస్తుంది, ధనపరమైనటువంటి అన్ని రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి, కష్టాల నుండి గట్టుకెక్కుతాము. ప్రతి మనిషికి ఆర్థిక సమస్యలు ఉండకూడదు అని ఉంటుంది. ఆర్థిక సమస్యలు ఉంటే ఆ ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక రకమైనటువంటి సమస్యలు వెంటాడుతూనే ఉంటాయి. అంటే ఆర్థికంగా ఎప్పుడైతే మనం కష్టాలు అనుభవిస్తామో అప్పుడు ఇంట్లో దాంపత్య జీవితంలో కూడా కష్టాలు అధికమవుతాయి. అంతేకాదు, వారి ఇంట్లో పిల్లలకి కూడా ఏదో ఒక రకమైనటువంటి సమస్య వస్తుంది. వారి యొక్క పిల్లలకి మంచి విద్యాబుద్ధులు కూడా చెప్పించలేని స్థితిలోకి వెళ్తూ ఉంటారు. ఆ విధంగా కుటుంబం మొత్తం కూడా బాధపడవలసి వస్తుంది. ఈ రోజుల్లో డబ్బు లేనిదే కుటుంబంలో కూడా సంతోషం లేదు, సమాజంలో కూడా గౌరవ మర్యాదలు అనేవి ఉండవు. డబ్బు అనేదే దానికి ముఖ్యం కారణంగా మారిపోతుంది. అందుకే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా ఎంతో కష్టపడిన డబ్బు కోసమే, ఏ పని చేసినా డబ్బు కోసమే. అంతేకాదు, కూటి కోసమే కోటి విద్యలు అన్నట్లు కూటి కోసమే ఎంతో కష్టపడినా కానీ డబ్బు చేతిలో ఉంటూనే సమాజంలో కీర్తి ప్రతిష్టలు లభిస్తూ ఉన్నాయి. అధిక ధనం సంపాదించే వారికి అన్ని రకాల గౌరవ మర్యాదలు కూడా ఉన్నాయి. అయితే మహాలయ అమావాస్య రోజున చేసే ఈ పరిహారాలు అనేవి ఇంట్లో ఉండే జ్యేష్ఠదేవిని తరిమివేస్తాయి. ధనం రాకుండా ఆపే దుష్టశక్తుల చెడు ప్రభావాన్ని తరిమివేస్తాయి. మహాలయ అమావాస్య సాధారణమైనటువంటి అమావాస్యల కంటే చాలా గొప్పది. ఎందుకంటే ఇది పితృపక్షంలో వచ్చింది. పితృపక్షంలో వచ్చిన అమావాస్య పితృదేవతలతో పాటు దేవతలకి కూడా చాలా ఇష్టం. అదేవిధంగా మహాలయ అమావాస్య రోజునే అంటే అక్టోబర్ 2వ తారీఖు 2024 బుధవారం రోజున వచ్చే ఈ యొక్క మహాలయ అమావాస్య రోజునే అతి శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణం సంభవించున్నది. మరి సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించని ఉందా లేదా అనే సందేహం కూడా చాలామందిలో ఉంటుంది. నిజానికి ఈ సూర్యగ్రహణం అనేది భారతదేశంలో కనిపించదు. ఈ సూర్యగ్రహణం అనేది ఇప్పటికీ ఈ సంవత్సరం రెండవ సూర్యగ్రహణంగా ఉండబోతుంది. అయితే ఈ సూర్యగ్రహణానికి భారతదేశంలో ఎలాంటి పక్షాక కాలం అనేది లేదు.
పట్టు విడుపు నియమాలు కూడా లేవు. గర్భిణీ స్త్రీలు కూడా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం లేదు. నియమ నిబంధనలు కూడా లేవు అని చెప్పుకోవచ్చు. అయితే ఈ యొక్క సూర్యగ్రహణం యొక్క ప్రభావం గ్రహాలపైన పడుతుంది. తప్పకుండా గ్రహాలపైన, జాతకం పైన ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ యొక్క సూర్యగ్రహణం రోజున మరియు అమావాస్య రోజున చేసే ఈ పరిహారాలు అనేవి మీ యొక్క జీవితంలో ఉండే ఆర్థిక కష్టాలను తొలగిస్తాయి. ఆర్థిక రీత్యా మీరు ఎదుర్కొంటున్న బాధల నుండి విముక్తిని కలిగింపజేస్తాయి. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే మీ జీవితంలో నుండి ఆర్థిక కష్టాలు తొలగిపోవాలి అనుకున్నా, లేదా మీకు నరదృష్టి అధికంగా ఉంది, ఆ దిష్టి దోషాల నుండి బయటపడాలి అనుకున్నా ఖచ్చితంగా మీరు ఈ అమావాస్య రోజున, సూర్యగ్రహణం రోజున తప్పకుండా ఇంట్లోకి వస్తువులను తెచ్చుకోవాలి. అయితే ఇంట్లోకి ఏ వస్తువులను తెచ్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. కొన్ని వస్తువులు కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో తెచ్చుకోవడం వల్ల మన ఇంట్లో స్థిర అంటే స్థిరత్వంగా ధనం నిలుస్తుంది. ధనం అనేది చాలామంది ఇంట్లో స్థిరంగా నిలవదు, గాలిలాగా ఎప్పుడూ ఎగిరిపోతూనే ఉంటుంది, ఏదో రక రూపంలో ఖర్చు అవుతూనే వస్తుంది. అలా ఖర్చు కాకుండా ధనం మరియు లక్ష్మీదేవి రెండు కూడా ఎప్పుడు ఇంట్లోనే నిలవాలి అంటే ఈ యొక్క మహాలయ అమావాస్య అంటే అక్టోబర్ 2వ తారీఖు బుధవారం 2024 అతి శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణంతో కలిసి వస్తున్నటువంటి మహాలయ అమావాస్య రోజున మర్చిపోకుండా మీరు ఇంటికి ఈ వస్తువులను తెచ్చుకోండి. అయితే మరి ఇంట్లోకి ఏ వస్తువులు తెచ్చుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మన ఇంట్లో ఎప్పుడు కూడా ఉండవలసినటువంటి వస్తువుల ఒక్క కొబ్బరికాయ, దీనిని లఘు కొబ్బరికాయ అని పిలుస్తూ ఉంటారు. అంతేకాదు ఈ లఘు కొబ్బరికాయతో పాటు ఒక శ్రీచక్రం కూడా. ఇది ఎవరైతే ఈ అమావాస్య రోజు ఇంట్లోకి తెచ్చుకొని మీ ఇంట్లో శంకు మూలకి ఒక చక్రాన్ని పెడతారో అక్కడ ఖచ్చితంగా లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. శంకు మూల అంటే చాలా పవిత్రమైనటువంటిది, దేవతలు అక్కడ కొలువై ఉంటారు అని కూడా నమ్ముతూ ఉంటాము. అంతేకాదు శంకుమూల అనేది పవిత్రమైనటువంటిది. ఆ ప్రదేశంలో చేసిన పూజలు అయినా ఏదైనా మంగళకరమైన వస్తువు అయితే పెట్టడం వల్ల ఇంట్లోకి బంగారం, వెండి, డబ్బులు దూసుకు వస్తాయి. ఏదో ఒక రూపంలో సంపాదిస్తూనే ఉంటాము. అయితే ఈ యొక్క శ్రీ చక్రాన్ని ఇంట్లోకి తెచ్చుకొని అక్కడ పెట్టాలి. అంతేకాదు మన ఇంట్లో మరొక ముఖ్యమైనటువంటి వస్తువు తప్పకుండా ఎప్పుడు పూజ గదిలో ఉండేటువంటి వస్తువు అది ఏమిటి అంటే పచ్చకర్పూరం. ఆ పచ్చకర్పూరం.
అనేది ఖచ్చితంగా మన ఇంట్లో ఉండవలసింది. కర్పూరం అనేది ఎప్పుడు మన ఇంట్లో పూజ గదిలో ఉండాలి. అది కూడా ఎర్రటి వస్త్రంలో కట్టి, ఆ ఎర్రటి వస్త్రంలో కట్టినటువంటి మూటను పూజ గదిలో ఉత్తర దిక్కున పెట్టి ఉంచాలి. మన పూజ గదిలో ఉత్తర దిక్కున ఏదైనా ఒక పీటను ఏర్పాటు చేసి ఆ పీట పైన ఎర్రటి పచ్చ కర్పూరం యొక్క మూటను పెట్టాలి. ఇలా పెట్టడం వల్ల ఖచ్చితంగా ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. ధనధాన్యాలకు అధిపతి అయిన లక్ష్మీదేవి అనుగ్రహం కూడా లభిస్తుంది. కోటి జన్మల పుణ్యం లభిస్తుంది. ఇక ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు అనేవి మీ దరిద్రాపులోకి కూడా ఉండవు. అంతేకాదు, లక్ష్మీ ప్రియమైనటువంటి తామర గింజలు ఎవరి ఇంట్లో అయితే ఉంటాయో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా ఉంటుంది. లక్ష్మీదేవికి తామర గింజలు అంటే చాలా ఇష్టం. తామర గింజలు అమ్మవారికి సమర్పించడం వల్ల ఇంట్లో సిరి సంపదల వర్షం కురుస్తుంది. అలానే అమ్మవారికి గవ్వలు అన్న, గోమాతి చక్రాలు అన్న, యాలకులు అన్న, లవంగాలు అన్న, బెల్లం అన్న చాలా ఇష్టం. కాబట్టి యాలకులు, లవంగాలు, బెల్లం, అలానే గవ్వలు, గోమాతి చక్రాలు, దానితో పాటు ఈ పవిత్రమైనటువంటి తామర గింజలు, శ్రీచక్రం, చిన్న కొబ్బరికాయ అంటే లఘు కొబ్బరికాయ లేదా శ్రీఫలం అని పిలుస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఈ మహాలయ అమావాస్య రోజు ఇంట్లోకి తెచ్చి వాటిని ఒక్కొక్కటిగా లక్ష్మీదేవికి సమర్పించండి. పచ్చ కర్పూరంతో సహా అన్నీ కూడా అమ్మవారికి పూజలో సమర్పించండి. పూజ పూర్తయ్యాక అమ్మవారి అష్టోత్తరాలు, నామస్మరణ శ్లోకాలు జపించి తర్వాత ఆ వస్తువులన్నీ కూడా తీసి ఒక ఎర్రటి వస్త్రంలో వేసి మూటలాగా కట్టి అందులో పసుపు కుంకుమను వేసి ఆ మూటని మీరు ధనం దాచే ప్రదేశంలో పెట్టుకోండి. అలా ధనం దాచే ప్రదేశంలో ఈ మూటను పెట్టుకోవడం వల్ల ఖచ్చితంగా ఐశ్వర్యం అనేది లభిస్తుంది. ఆర్థిక కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఇక మీ ఇంట్లోకి ధన ప్రవాహం జరుగుతుంది. డబ్బు ఏదో ఒక రూపంలో వస్తూనే ఉంటుంది. ఈ శక్తివంతమైన మహాలయ అమావాస్య రోజున ఎవరైతే గోమాతకి ఏదైనా ఆహారాన్ని పెడతారో లేదా ఎవరైతే ఇంట్లో ఉప్పుని అలానే లవంగాలను పెట్టి ఆ తర్వాత అంటే అమావాస్య అయినా మరుసటి రోజు వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పడేస్తారో అలాంటి వారికి లక్ష్మీదేవి అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ముఖ్యంగా ఈ అమావాస్య రోజున తప్పకుండా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే అమావాస్య రోజుల్లో లక్ష్మీదేవి భూలోక సంచారణం చేస్తుందని నమ్ముతూ ఉంటాము. రాత్రి సమయంలో అమ్మవారు భూలోకంలో సంచరిస్తూ ఉంటారు అని ఆ సమయంలో చేసే కొన్ని పనులకి మంచి అంటే ఫలితం వస్తుందని నమ్ముతాము. అందుకే అమావాస్య రోజు సాయంత్రం సంధ్యాదీపాన్ని గుమ్మానికి ఎడమవైపున తప్పకుండా వెలిగించాలి. దానితో పాటు మన ఇంటి పూజ గదిలో కూడా సాయంత్రం ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ దీపాన్ని వెలిగించాలి. ఇలా వెలిగించిన అక్కడ ఒక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టాలి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి సిరి సంపదలు కలుగుతాయి. తన ధాన్యాలకు లోటు ఉండదు. కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. తెలుసుకున్నారు కదా, పవిత్రమైనటువంటి ఎంతో శక్తివంతమైనటువంటి సూర్యగ్రహణంతో కలిసి వస్తున్నటువంటి మహాలయ అమావాస్య రోజున ఎవరైతే ఇంటికి వస్తువులను తెచ్చుకుంటారో అలాంటి వారికి ఎలాంటి ఫలితం కలుగుతుందని, మీరు మట్టి పట్టిన బంగారంగా మారుతుంది. చిల్లి గవ్వ లేని వారు కూడా కోట్లకు అధిపతిగా మారిపోతారు. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా కుబేరులాగా మారుతారు. ఇలా మీరు మీ జీవితం అనేది పూర్తిగా మారిపోతుంది. దారిద్ర జాతకులు కూడా ధనవంతులుగా ఎదుగుతూ ఉంటారు. అయితే మహాలయ అమావాస్య రోజున వచ్చే సూర్యగ్రహణం అనేది సామాన్యమైనది కాదు. 600 సంవత్సరాల తర్వాత వస్తుంది. ఇది భారతదేశంలో కనిపించకపోయినా సరే కానీ గ్రహాలపైన తప్పకుండా ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.